V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. విశాఖ ఆరిలోవలో ముత్యమాంబ అమ్మవారు జాతర మహోత్సవం రంగరంగ వైభవం జరిగింది. ప్రతి ఇంటి నుండి పసుపు కుంకాలతో అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇవాళ నీళ్ళాభిషేకం జరిగిందని ఆలయ పెద్దలు తెలియజేస్తారు.
ఆ వాయిస్ అయిపోయింది తీసుకుంటారా?
పాల్పేట ఉందా?
ముత్యమాంబ తల్లికి, ముత్యమాంబ తల్లికి, ముత్యమాంబ తల్లికి, ముత్యమాంబ తల్లికి, ముత్యమాంబ తల్లికి, ముత్యమాంబ తల్లికి.
రాజు శ్రీ ముత్యమాంబ ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడిని. ఈ నెల తొమ్మిది అనగా ఈరోజు రేపు ఈ ముత్యాలమ్మ పండగ చాలా అంగరంగ వైభవంగా పండగ జరగబోతుంది. ఈరోజు అమ్మవారికి స్నానాలు, అదేవిధంగా సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ దేవతలందరికీ కూడా పసుపు కుంకాలు అవి ఇచ్చుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా రేపు ఉదయం నుంచి కూడా దరిదాపు రెండు వేల మంది వరకు కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సాయంత్రం మరి ఇక కోలాటకాలు, అదేవిధంగా కాళికామాతలతోటి పెద్ద ఊరేగింపు, ఊరేగింపు అనంతరం కూడా ఊర్లో ఉన్నటువంటి ప్రజానికంతో ఘటాలతోటి అమ్మవారు ఊరేగింపు జరిగి ఊరేగింపుతో పాటు గుడికి అమ్మవారు కూడా రావడం జరుగుతుంది. తదనంతరం రేలా రేలా ప్రోగ్రాం అనేటటువంటి ప్రోగ్రాం కూడా ఈరోజు జరగబోతుంది. దీనికి మన తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా హాజరవుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ పండగ జరుగుతూ ఉంది. అమ్మవారు సత్యమైన తల్లి కాబట్టి ప్రజలందరూ ఎంతో సంతోషాలతోటి వాళ్ళ కోరికలు తీరాలనేటటువంటి ఉద్దేశంతో అందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ప్రజ అలాగే ఈ ఏరియాలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరి అమ్మవారి యొక్క జాతరలోని ఈ మహోత్సవంలోనూ అందరూ పాల్గొవాలని చెప్పేసి ఈ సంఘం గౌరవాధ్యక్షులుగా నేను కోరుతూ ఉన్నాను.
సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ ముత్యాలమ్మ జాతర మహోత్సవం జరగబడుతున్నాయి. తొమ్మిది పది అనగా అమ్మవారి జాతర మహోత్సవం జరగబడుతున్నాయి. అలాగే మా గ్రామ ప్రెసిడెంట్ అయిన రాఘవాల అప్పారావు గారు, మా యూత్ ప్రెసిడెంట్ అయిన శ్రీ మన గణేష్ గారు, అలాగే మా కమిటీ సెక్రటరీ అమృతరావు గారు, అలాగే రాఘవాల మధుసూదన్ రావు గారు, మా కమిటీ ఆధ్వర్యంలో ఈ ఈ గొప్పగా ఈ అమ్మవారి పండగ జాతర నిర్వహించబడుతుంది. అలాగే మాకు ఇక్కడ లోకల్గా ఉండేటువంటి మా పిల్లి వీర్రాజు గారు మాకు మాకు అందరికీ కూడా సపోర్టుగా మాకు ఇక్కడ ఉండి మాకు అన్ని కార్యక్రమాలు జరిపిస్తున్నారు. అలాగే అలాగే సత్యనారాయణ గారు, అలాగే యూత్ కుర్రాళ్ళు మొత్తం, అలాగే అశోకు, శివాజీ, అలాగే యూత్ కుర్రాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మా యూత్ కమిటీ తరపు నుండి, మా ముత్యమాంబ సంక్షేమ సేవా తరపు నుండి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే కూడా ఆ అమ్మవారు చల్లగా చూడాలని మరీ మరీగా కోరుకుంటున్నాం.
Ex army. ఈ యొక్క అమ్మవారు చాలా ఇలవేల్పు, మన నలభై గజాలు అమ్మవారు అనమాట. ఇంటి ఇలవేల్పు, గ్రామ దేవత కూడా. ఇది ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా మన ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ ఈరోజు ఈరోజు ఏంటంటే జలాభిషేకం, నెక్స్ట్ పంచామృతాలతో ప్రతి ఒక్క ఇంటి నుంచి పసుపు కుంకాలతో బిందెలతో నింపుకొని ఈ రోజు అన్నది అభిషేకం చేస్తారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా ప్రతి మన ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి గుడికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు రేపు కూడా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. పండుగ అన్నది రేపు ఈ రోజు నుంచి అభిషేకాలు చేస్తూ ప్రతి గ్రామ దేవతలకి, వీరి ఊర్లో ఉన్న గ్రామ దేవతలు, కుల దేవతలకి ప్రతి ఒక్కరికి పసుపు కుంకాలకి ఇచ్చి ఈ యొక్క సాంప్రదాయం ఉంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి సాంప్రదాయం ఉంది. దాన్ని బట్టి ఈరోజు సాయంత్రం కూడా ప్రతి అమ్మవార్లకి ఆహ్వానిస్తాం. ముప్పై గజాలు ఉన్న మా గ్రామ కమిటీతో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ గ్రామ కమిటీకి తరఫున ప్రతి ఒక్క భక్తులకి ధన్యవాదాలు. శంకర, ఈ ముత్యమాంబ ఆలయంలో మన ద్వాదశ జ్యోతిర్లింగ శివాలయం అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది గత పదేళ్ళ నుంచి ఈ యొక్క ఆలయం అనేది జరుగుతుంది. ఈ ఆలయానికి విశిష్టత ఏంటంటే నాలుగు ముఖాలతో, ఐదు ముఖాలతో పంచముఖ శివలింగం అన్నది కాంచీపురం నుంచి తీసుకొచ్చి ఈ యొక్క శివలింగం అనేది ప్రతిష్ఠించబడుతుంది. ఈ యొక్క శివలింగాన్ని పంచముఖాలతో ప్రతిష్ఠించబడుతుంది. తూర్పు, పడమర, ఉత్తర ద్వారాలతో పాటు ఈ యొక్క ఆలయంలో అన్ని అన్ని ఆలయాలు, అవయ ఆలయాలు కూడా ఉన్నాయి. గణపతి, సరస్వతి, ముత్యమాంబ, నెక్స్ట్ శ్రీరాములు, దక్షిణామూర్తి, నవ నవగ్రహాలు కూడా అన్ని గుళ్ళు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఆలయానికి డొనేషన్ ఇచ్చిన వారు ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకొని ఇక్కడ ప్రతి ఒక్కరు డొనేషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఈ యొక్క ఆలయాన్ని ప్రతి ఒక్కరు ఇంటికి ఒక పువ్వు, ఈశ్వరుడికి ఒక దండ అన్నట్టుగా ప్రతి ఒక్కరు సాయం చేయవలసింది కోరుతున్నాం.